అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి. చూడండి, బైబిల్ని అర్థవంతంగా చదవండి.
ఇక ఐదవ వల గురించి మనం చెప్పుకుందాం. యేసుక్రీస్తు వారి పక్కన పేతురు 3.5 సంవత్సరములు పరిచర్య చేసి సంపాదించుకున్న ఐదవ వల గురించి మనం చెప్పుకుందాము. చూడండి, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 40వ వచనం.
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూసి హల్లెలూయా లేచి కూర్చుండెను.
శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
లేఖనం అంటా ఉన్నది, చదవబడిన లేఖన భాగంలో పేతురు దగ్గర ఉన్న ఐదో వల, యేసుక్రీస్తు వారు పేతురుకి ఇచ్చిన ఐదో వల ఏమిటి అంటే, ఒకనాడు తబిత అనే శిష్యురాలు చనిపోతుంది. చనిపోయినప్పుడు ఆమె శవమును కడిగి మేడగదిలో పరుండబెడతారు. ఆ ప్రాంతానికి దగ్గరలో పేతురు ఉన్నాడని తెలుసుకొని పేతురును పిలవనంపిన తర్వాత పేతురు ఆ గదిలోనికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసి తబితా లే అంటాడు. ఎప్పుడైతే ఈయన ప్రార్థన చేశాడో ఆ శవము ప్రాణముతో తిరిగి బ్రతికినది అని లేఖనం సెలవిస్తూ ఉన్నది. Praise lord, హల్లెలూయా. అంటే ఈయన దగ్గర ఉన్న ఐదవ వల ఏమిటి అంటే ప్రార్థన చేసి ఆత్మలను పట్టుకుంటాడు. ప్రార్థన చేస్తే చనిపోయిన వారు తిరిగి బ్రతుకుతారు. ఈయన ప్రార్థన చేస్తే గొప్ప అద్భుతాలు జరుగుతాయి. ఈ అద్భుతము ద్వారా ఎప్పుడైతే తబిత లేచి కూర్చున్నదో, మాట్లాడుతున్నదో, ప్రాణం వచ్చినదో, అక్కడ వారికి ఈ సమాచారం తెలిసినదో, యొప్పేలో ఉన్నవారు ఏమయ్యారు అంటుంది లేఖనం 42వ వచనంలో.
ఇది
ఇది యొప్పే అందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి.
తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి.
హల్లెలూయా. చూసావా, పేతురు గారు సంపాదించిన ఐదో వల, యేసుక్రీస్తు వారు పేతురుకిచ్చిన ఐదో వల ఏంటంటే, ప్రార్థన చేస్తే పట్టబడతారు ఆత్మలు, ప్రార్థన చేస్తే చనిపోయిన వారు తిరిగి బ్రతుకుతారు, వారి ద్వారా కొంతమంది ప్రభువునందు విశ్వాసం ఉంచుతారు, రక్షించబడతారు, ప్రభు తట్టు తిరుగుతారు. ఆ ప్రాంతంలో ఆ ప్రార్థన ఎంతో ప్రభావాన్ని చూపినది గనుక మన జీవితంలో కూడా ప్రార్థన మనం ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. మనం చేసే ప్రార్థన ఎంతో మందిని పట్టుకుంటుంది. మనం చేసే ప్రార్థన ఎన్నో అద్భుతాలకు దారి తీసుద్ది. ఆ అద్భుతాల ద్వారా ఎంతోమందిని దేవుడి వైపు ఆయన త్రిప్పటానికి సహాయపడతాడు. ఎంతోమందిని రక్షించిన వారం అవుతాము. ప్రభు పనిలో ఆ వల విసిరి, ప్రార్థన వల విసిరి అనేకులను రక్షిస్తాము. హల్లెలూయా. అందుకే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనములో హతులైన వారి గురించి మనం ఏం చేయాలి?
నా జనులలో
నా జనులలో
హతమైన వారిని గూర్చి
హతమైన వారిని గూర్చి నేను దీవారాత్రము కన్నీరు విడుచున్నట్లు నా తల జలమయముగాను నా
నేను దీవారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగా నా కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉండెనుగాక.
కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉండునుగాక. హల్లెలూయా. ఇప్పుడు లేఖనం ఏమంటుంది అక్కడ? హతులైన వారిని గురించి యిర్మీయా అంటాడు, నా జనులలో చాలామంది హతులవుతున్నారు, మరణిస్తున్నారు, చనిపోతున్నారు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ చచ్చిపోతూ ఉన్నారు. వీళ్ళందరిని బట్టి నేను కన్నీరు విడవాలి, నా తల జలమయముగాను నా కన్ను కన్నీటి ఊటగాను అవునుగాక అని పలుకుతున్నాడు అతను. చూశావా? ప్రార్థనా పరులు సంఘంలో కావాలి, ఇంటిలో కావాలి, సమాజంలో కావాలి. వీళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు చనిపోయిన వారిని తిరిగి లేపుతాడు ఆయన చిత్త ప్రకారము. లేదా పాపంలో ఒక వ్యక్తి చచ్చిపోతే పాపం చేసినవాడు చచ్చిపోయిన వాడి కింద లెక్క గనక ఆ వ్యక్తి తిరిగి బ్రతుకుతాడు, ఆ పాపాన్ని వదిలిపెడతాడు. కాబట్టి మనందరం ఏం చేయాలి అంటే ప్రార్థించే వారిగా ఉండాలి. కన్నీటి ఊటలుగా మన కళ్ళలోంచి ప్రార్థన వచ్చేటట్లుగా ఉండాలి. ఆ విధమైన ప్రార్థన మనం చేసినప్పుడు, ఈ పేతురు వలె ప్రార్థన చేసినప్పుడు, ఈ వల విసిరినప్పుడు, ఈ విధంగా కార్యాలు దేవుడు చేసి ఎంతో మందిని రక్షిస్తాడు గనుక అలనాడు ఏలియా చనిపోయిన బిడ్డను బ్రతికిస్తాడు ప్రార్థన చేసి. ఎలీషా చనిపోయిన బిడ్డను బ్రతికిస్తాడు ప్రార్థన చేసి. అంటే ప్రార్థన కొన్ని ఆత్మలను పట్టుకుంటుంది. ప్రార్థన కొంతమందిని రక్షిస్తుంది. మన జీవితంలో కూడా ప్రార్థన అలవాటు చేసుకోవాలి. అది ఉదయమైనా, మధ్యాహ్నమైనా, సాయంత్రం అయినా, ఎప్పుడైనా కానీ ప్రార్థనకు మన శరీరం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎలాంటిది? అది వ్యర్థమైపోదో. ఆ ప్రార్థన కన్నీళ్ళు, ఆ ప్రార్థన కన్నీరు ఒక బుడ్డిలో దాచబడి ఉంటుంది కాబట్టి, కవిలలో రాయబడి ఉంటుంది కాబట్టి, ఆ ప్రార్థనకు దేవుడు తగిన కాలంలో సమయానుకూలంగా కార్యం చేస్తాడు. కాబట్టి మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ఈ పేతురుకున్న ఐదో వల ఏంటంటే, చచ్చిపోయిన వారిని సైతం ఆయన ప్రార్థన చేస్తే దేవుడు లేపుతాడు. ఆ కార్యము ద్వారా అనేకులు ఆయన వైపు తిరిగేటట్టు చేస్తాడు, పట్టుకుంటాడు. కాబట్టి మనము కూడా ఇలాంటి వలలను సంపాదించుదుముగాక. ఆమేన్. ఎన్ని వలల గురించి చెప్పుకున్నాం ఇప్పుడు? 5 వలలు అయిపోయాయి. పేతురు గారికి ఉన్న 5వ వల గురించి చెప్పుకున్నాం. 6వ వల చూడండి. 6వ వల ఏమిటి? అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనం.
అంతట పేతురు, వెండి బంగారములు
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను.
నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
నజరేయుడైన యేసుక్రీస్తు నామమును నడువమని చెప్పి
నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను.
వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను.
వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. హల్లెలూయా. ఒకసారి పేతురు యోహానులు దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా అక్కడ కొంతమంది ఒక పుట్టుకతోనే కుంటివాడైన వ్యక్తిని దేవాలయం దగ్గర కూర్చుండబెడుతూ వస్తూ ఉంటారు. ఈ వ్యక్తి దేవాలయంలోకి వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని భిక్షం అడుగుతూ ఉంటాడు. ఇలా కాలం గడుపుకుంటూ ఇలా అనేకుల మీద ఆధారపడి అనేకులని అడుగుతూ అడుక్కుంటూ బ్రతుకుతూ ఉండేవాడు ఈ వ్యక్తి. ఒకరోజు పేతురు యోహానులు 3 గంటల సమయాన పగలు దేవాలయమునకి ఎక్కి వెళ్ళుచుండగా వీళ్ళని కూడా భిక్షం అడుగుతాడు. ఎప్పుడైతే పేతురు అతని వైపు చూసి ఇతన్ని ఖచ్చితంగా స్వస్థపరచాలి, ఇతన్ని పైకి లేవనెత్తాలన్న విశ్వాసము కలిగిన వాడై ఉండి నజరేయుడని యేసునామములో లే అంటాడు. ఎప్పుడైతే ఈ మాట పలికి అతను లేవనెత్తారో వెంటనే వాడి కాళ్లకు బలం వచ్చి తిరిగి లేచి నిలబడ్డాడంట. దేవాలయంలోకి వెళ్ళి గంతులు వేశాడంట. హల్లెలూయా.
పేతురుకున్న ఆరవ వల ఏమిటి అంటే విశ్వాసము ద్వారా పలుకుతాడు, విశ్వాసము ద్వారా మాట్లాడతాడు, విశ్వాసము ద్వారా వల విసురుతాడు. ఆ విశ్వాసము గొప్ప కార్యములు చేస్తుంది. మన జీవితంలో కూడా విశ్వాసం ఉంచేవారుగా మనం ఉండాలి. దేవునిపై విశ్వాసం ఉంచి మనం ఆజ్ఞాపించాలి, పలకాలి, మాట్లాడాలి. విశ్వాసం గొప్ప కార్యాలు చేస్తుంది. ప్రార్థన వల ఉంది, విశ్వాసం అనే వల ఉన్నదే. ఆ వల మనం విసరాలి. ఎంతటి వ్యక్తి అయినా మారడు అని కొంతమంది అంటారు. మనం ఏమనాలంటే మారతుడు అనే విశ్వాసం వల విసరాలి. ఏ కార్యమైనా జరగదు అని జనం అంటారు, కానీ మనం జరుగుద్దని విశ్వాసం వల విసరాలి. విశ్వాసం అనేది గొప్పది, మంచిది. అందుకే దేవుడు ఏమంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైనుట అసాధ్యము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనుట అసాధ్యము. కాబట్టి మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు విశ్వాసముతో పలకటం నేర్చుకోవాలి. నా సమస్య పోద్ది, నా రోగాలు పోతాయి, ఇది కుటుంబం మారుద్ది, ఈ వ్యక్తి మారతాడు, ఎవరు మారడని అన్నా, ఎవరు ఈ బ్రతుకు బాగుపడదని అన్నా, మనం దేవుని బిడ్డలుగా ఆ వలను సంపాదించిన వారముగా గొప్ప విశ్వాసముతో ఆ వల విసరాలి. అంటే పలకాలి. నువ్వు బాగుపడతావు, నీ కుటుంబం రక్షించబడుద్ది, నీ సమస్య పోద్ది, ఈ వ్యక్తి మారతాడు, ఈ వ్యక్తి స్వస్థ పడుతాడు, ఈ వ్యక్తి స్వస్థ చిత్తుడు అవుతాడు, ఈ వ్యక్తి జ్ఞానవంతుడు అవుతాడు, ఈ పిల్లలు బ్రతుకుతారు అని విశ్వాసం ద్వారా మనం పలికితే దేవుడు ఏం చేస్తాడంటే గొప్ప కార్యమును చేస్తాడు. హల్లెలూయా. అందుకే లేఖనం ఏమంటా ఉన్నది, మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనం. మార్కు సువార్త 11వ అధ్యాయం 22వ వచనం.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి.
అందుకు యేసు వారితో ఇట్లా నేను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి,
ఎవడైనను ఈ కొండను చూచి,
ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి
నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువని చెప్పి
సముద్రములో పడవేయబడదు అని చెప్పి
తన మనసులో సందేహింపక
తన మనస్సులో సందేహింపక
తాను చెప్పినది జరుగునని
తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల
నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని
వాడు చెప్పినది జరుగునని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. చూశావా, దేవుడి యందు విశ్వాసం ఉంచితే సందేహింపక కొండ లాంటి పెద్ద సమస్య అయినా, కొండ లాంటి భారమైన, అసాధ్యమైందైనా విశ్వాసముతో మనం పలికితే, ఇది చేస్తాడు అని నమ్మితే ఆ విశ్వాసము అసాధ్యమైన కార్యములను సైతము చేసి చూపిస్తుందంట. ఆ విశ్వాసము అనే వల పేతురుకుంది.
ఆయన పక్కన 3-4 సంవత్సరాలు పరిచర్య చేసి సంపాదించుకున్న ఆరో వల ఏమిటంటే, యేసుక్రీస్తు వారి పేతురికి ఇచ్చిన ఆరో వల ఏమిటి అంటే, విశ్వాసం అనే వల విసురో, అనేకులను పట్టో, అనేకులను లేవనెత్తో, బయట ఉన్న వాళ్ళని, బలహీనులను, పడిపోయిన వాళ్ళను, కృంగిన పోయిన వారిని లేవనెత్తి దేవాలయంలోకి తీసుకుని వచ్చి నన్ను ఆరాధించేటట్లు చేయి అని ఈ వల పేతురికి ఇచ్చాడంట. మనం కూడా ఈ విశ్వాసం వల అనేది సంపాదించాలి. మనం కూడా ఈ విశ్వాసంతో పలకాలే, నా కుటుంబం అంతా రక్షించబడద్దు, నా కుటుంబీకులందరూ రక్షించబడతారు, నా జీవితాన్ని దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. నేను పడిపోయానను, నేను బలహీన పడ్డాను, నేను కృంగిపోయానను బాధపడవద్దు, దేవుడు తిరిగి లేపుతాడో అని విశ్వాసముతో ఒక వాక్కు గినక మనం పలికితే, ఒక మాట పలికితే ఆ విశ్వాసము ఖచ్చితంగా కార్యం చేస్తుంది. అబ్రహాం కుమారుడైన ఇస్సాకుకి 40 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎలియాజర్ని పంపిస్తూ, నీకు ముందుగా దేవుడు తన దూతను పంపిస్తాడు, నా కుమారుడికి భార్య నువ్వు తీసుకొని వస్తావు అని ఎప్పుడైతే పలుకుతాడో వెంటనే ఆ కార్యం అక్కడ జరుగుద్ది. సరైన మార్గంలో ఎలియాజర్ను దేవుడు నడిపిస్తాడు, రెబకానిచ్చి పంపిస్తాడు. ఇది విశ్వాసంతో చేసే పని. విశ్వాసంతో అనే మాట మన జీవితంలో కూడా మన విశ్వాసం ఉంచి మాట్లాడేవారిగా ఉండాలి. హల్లెలూయా. పేతురుకిచ్చిన లేదా పేతురు దగ్గర ఉన్న ఆరో వల ఏంటి? విశ్వాసం అనే వల. ఇక చివరిగా యేసుక్రీస్తు వారు పేతురికిచ్చిన ఏడవ వల ఏమిటి? అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 15వ వచనం.
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది
ఆ కాలమందు ఇంచుమించు 120
సహోదరులు కూడి ఉండగా
మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లా నేను 22వ వచనం ఏమన్నాడు?
పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను. కాబట్టి యోహాను బాప్తిసమిచ్చినది మొదలుకొని
కాబట్టి యోహాను బాప్తీసం ఇచ్చినది మొదలుకొని ప్రభు అయిన యేసు మన యొద్ద నుండి
ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు
పరమునకు చేర్చుకొనబడు దినము వరకు
ఆయన మన మధ్య సంచరించుచుండిన
ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు
కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు
మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా
మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయ్యుండుట ఆవశ్యకమని చెప్పెను.
ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయిండుట ఆవశ్యకమని చెప్పాను. హల్లెలూయా. అక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే 12 మందిలో యూదా అనే వ్యక్తి చనిపోతాడు ఉరి పెట్టుకొని. పేతురు లేచి అంటాడు, ఏమని మాట్లాడుతున్నాడు అంటే, లేఖనాలలో చెప్పబడినట్లుగా యూదాని గురించి అతడు తన ఉద్యోగాన్ని పోగొట్టుకుంటాడు, అతడు చనిపోతాడు.
అని పరిశుద్ధ ప్రవక్తల నోట దేవుడు ఏ మాట అయితే పలికినాడో ఆ మాట యూదాలో నెరవేరింది గనుక ఇప్పుడు 12 మంది శిష్యుల్లో ఒక వ్యక్తి లేడు గనుక ఇక్కడున్న మనలలో ఒక వ్యక్తిని దేవుడు సేవకునిగా అంటే శిష్యుడిగా అనగా అపోస్తులుడిగా ఖచ్చితంగా నిలబెడతాడో మనం ప్రయత్నం చేద్దామో. ఆ 12 మందిలో ఒక వ్యక్తి వీరితో పాటు అనగా మనతో పాటు 12వ వాడిగా సువార్త ప్రకటిస్తాడు, యేసు గురించి సాక్ష్యమిస్తాడో, ఇది ఆవశ్యకమా అంటే ఖచ్చితంగా నిలబెడతాడో, ప్రయత్నం చేద్దామని చెప్తాడు. పేతురు ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో వాళ్ళందరూ ఇద్దరు నిలబెడతారు. ఇద్దరు నిలబెట్టి ప్రార్థన చేస్తారు. ఎవరు వాళ్ళు? ఎవరో చూడండి అక్కడ, ఎవరు వాళ్ళు? 23వ వచనం.
అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు,
అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపును
మత్తయి అను ఇద్దరిని నిలువబెట్టి
మత్తయను ఇద్దరును నిలబెట్టి ఎట్లని ప్రార్థన చేసిరి.
ఇట్లని ప్రార్థన చేసిరి. అందరి హృదయములను.
చాలు చూడు, ఇద్దరు వ్యక్తులు నిలబెట్టారు. పేతురు చెప్పిన మాట ప్రకారం పేతురు ఎప్పుడైతే మాట్లాడతాడో, ప్రకటిస్తాడో, ఇది ఖచ్చితం అంటాడో, ఆవశ్యకం అంటాడో, వీళ్ళలో దేవుడు ఒక వ్యక్తిని శిష్యుడిగా లేపుతాడో, నిలబెడతాడో, వాడుకుంటాడో, సాక్షిగా ఉంటాడో అని చెబుతాడో, ఈ వల విసిరిన వెంటనే, ఈ వల ప్రయోగించిన వెంటనే ఆ మాటల ప్రకారం అక్కడున్న వాళ్ళిద్దరు వ్యక్తులు నిలబెట్టి చీట్లు వేసి ప్రార్థన చేయగా మత్తీయ అనే వ్యక్తివి 12వ శిష్యుడిగా దేవుడు ఎన్నుకుంటాడు. హల్లెలూయా. అంటే ఈయనకి ఉన్న 7వ వల ఏమిటి అంటే శిష్యులను పట్టుకునే వల, అపోస్తులను పట్టుకునే వల, అపోస్తులను నడిపించే వల, అపోస్తులను దేవుడు ఏర్పాటు చేసుకునే వల ఉంది ఈయన దగ్గర. సేవకుని పట్టుకోవటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈ ప్రత్యేకత పేతురుకుంది. అందుకని మనందరం ఏం చేయాలి అంటే మనకిచ్చిన వలలు ఉపయోగిస్తున్నప్పుడు, మన సువార్త చెబుతున్నప్పుడు, మన సువార్త ప్రకటిస్తున్నప్పుడు, లేదా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏదో ఒక విధంగా కొంతమందిని దేవుడు పట్టుకుంటాడు. వాళ్ళలో సేవకులు ఉండొచ్చు, వాళ్ళలో అపోస్తులు ఉండొచ్చు, వాళ్ళలో ప్రవక్తలు ఉండొచ్చు, వాళ్ళలో గొప్పవారు ఉండొచ్చు. కనుక మనకిచ్చిన వరాన్ని మనం ఇప్పుడు అలక్ష్యం చేయకూడదు. ఈయనకున్న చివరిగా 7వ వల ఏమిటి అంటే ఆయన ప్రకటిస్తే, అనగా ఆయన మాట్లాడితే అపోస్తులు పట్టబడతారు. అపోస్తులను దేవుడు పట్టుకుంటాడు, అపోస్తుని ఎన్నుకుంటాడో. కనుక మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడు?
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చూడు ఏమంటున్నాడు దేవుడు. మనకి అప్పచెబుతున్న బాధ్యత ఏంటంటే మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి.
ఒక వ్యక్తి విశ్వాసిగా ఉన్న దేవునికి శిష్యుడిగా ఉంటాడు. ప్రత్యేకముగా దేవుడు వీళ్ళు ప్రకటిస్తుంటే వాళ్ళని పట్టుకుంటాడో. పేతురుకున్న వల చూడు ఎలాగున్నాయో. అతడు వాక్యము ద్వారా సామాన్యులను పట్టుకుంటాడు, అతడు వాక్యము ద్వారా అధికారులను పట్టుకుంటాడు, అతడు నీడబడటం ద్వారా కొంతమందిని పట్టుకుంటాడు, అతడు పేరు పెట్టి పిలిచి కొంతమందిని పట్టుకుంటాడు, అతను ప్రార్థన చేసి కొంతమందిని పట్టుకుంటాడు. చూడు అతనిలో ఉన్న ప్రత్యేకతలు చూడు ఏ విధంగా ఉన్నాయో. ఆ తర్వాత ఆరవదిగా అతను ఎలా పట్టుకుంటాడు? విశ్వాసం ద్వారా కొంతమందిని పట్టుకుంటాడు. ఇక చివరిగా ఆయన ప్రకటన చేస్తే, ఆయన మాట్లాడితే, ఆయన సలహా ఇస్తే, ఆయన లేఖనాలను వివరిస్తే అపోస్తులను పట్టుకుంటున్నాడు దేవుడు. అపోస్తులు సేవకులను పట్టుకుంటున్నాడు, ప్రత్యేకించబడిన వారిని పట్టుకుంటున్నాడు. ఈ కృప ఉంది, ఈ వల ఉంది. కాబట్టి ఈ 7 వలల గురించి విన్న మనము మన జీవితంలో దేవుడు ఏదైతే ఇచ్చాడో, దేవుడు ఏదైతే మనకి అనుగ్రహించినాడో దాన్ని వినియోగించేవారిగా, దాన్ని యూజ్ చేసేవారిగా, అనేకులను పట్టుకునేవారిగా మనం ఉండాలి. కానీ నిష్ప్రయోజకులుగా మనం ఉండకూడదు. ఏ వల విసురుతున్నా, ఏ వల ఉంది, ఎవరిని పట్టుకున్నా, ఎవరిని నడిపించా, ఎవరిని దేవుని వైపు త్రిప్పావు, సేవకున్నా, సామాన్యుల్నా, అధికారుల్నా, ఎవరిని తిప్పామో, ఇది చాలా ఇంపార్టెంట్. సో అందుకే సువార్తను ప్రకటించు. ఏ విధంగా దేవుడు పట్టుకుంటాడో తెలియదు, ఏ విధంగా నడిపిస్తాడో తెలియదు. గనక ఈయనకున్న ఆ వలలలో అపోస్తులను కూడా పట్టుకుంటాడు, అపోస్తులను కూడా నిలబెడతాడు దేవుడు. మరి మనం కూడా ప్రకటించాలిగా. మనకి ఏ వలలు ఉన్నాయి మనకు తెలియాలి. కొంతమందికి ఏం తెలియదు, వాళ్ళకి ఏం కృప ఉందో తెలియదు, వాళ్ళకి దేవుడు ఏమి ఇచ్చాడో తెలియదు. మందిరానికి రావటం పోవటం, రావటం పోవటం. కానీ వాళ్ళల్లో కూడా ఒక కృపనిచ్చాడు, వాళ్ళకు కూడా కొన్ని వలలు ఇచ్చాడు అని వాళ్ళు గ్రహించలేకపోతా ఉన్నారు. ఎప్పుడైతే ఈ గ్రహింపు మనకు ఉండదో కొన్ని ఆత్మలు పట్టబడో, కొన్ని ఆత్మలు రక్షించబడో. దేవుడు మనకిచ్చిన దాన్ని వినియోగించుకొని ఆ వలను విసిరితే రక్షణ లేని వాడికి రక్షణ వస్తుంది, అధికారులు పట్టబడతారు, చనిపోయిన వాళ్ళని తిరిగి లేపిద్ది. కొంతమందిని దేవుడు పట్టుకుంటాడు, విశ్వాసం ద్వారా పట్టుకుంటాడు, ప్రార్థన ద్వారా పట్టుకుంటాడు. కనుక మందిరానికి వచ్చే ఏ విశ్వాసి కూడా నిష్ప్రయోజనంగా ఉండకూడదు, నిష్ప్రయోజకుడిగా ఉండకూడదు. దేవుడిచ్చిన అధికారాన్ని వినియోగించాలి. దేవుడిచ్చిన కృపను, దేవుడిచ్చిన వరాలని, దేవుడిచ్చిన వలని ఎప్పుడైతే మనం వినియోగిస్తామో కొంతమందిని దేవుడు పట్టుకుంటాడో, ఆయన రాజ్యానికి వారసులను ఏర్పాటు చేసుకుంటాడో, ఆయన రాజ్యానికి ఇదిగో తన బిడ్డలను నియమించుకుంటాడు. దేవుని చిత్తం నెరవేరుస్తాడు మన పట్ల. హల్లెలూయా. మనం కూడా ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? మనం వలలను విసిరేవారిగా ఉండాలి. ఏ వల ఎవరిని పట్టుకుంటావు ఆలోచించు. మందిరానికి అపోస్తులను పట్టుకోవాలి, తీసుకురావాలి, అధికారులను తీసుకురావాలి, వల విసరాలి. ఆ వల ద్వారా దేవుడు అనేక మందిని పట్టుకొనుగాక. అనేక మందిని దేవుడు ఇదిగో మనకిచ్చిన అధికారం అనే వలలు విసిరి దేవుని సన్నిధికి మనం తీసుకుని వచ్చుదుముగాక. ప్రతి వ్యక్తికి దేవుడు ఆ కృపనిచ్చునుగాక. అవన్నీ గుర్తెరుగుదుముగాక. లేని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.